అమ్మా, నేను మీ అందరి ఆకలిని మా వ్యూవర్స్కి చెప్పడానికని వచ్చాను, సరేనా? మీ అందరి ఆకలి తీర్చాలి అని మీరు బ్లెస్ చేయండి. అలాగే మీ ఆకలి తీర్చే వాళ్ళందరూ కూడా బాగుండాలి అని బ్లెస్ చేయండి, ఓకేనా?
పిల్లలు, నేను మీ గోమాతని. మీతో ఒక్క నిమిషం మాట్లాడొచ్చా అని ఈ ఆశ్రమంలో ఉంచి మా ఆలన పాలన చూస్తున్నారు వీళ్ళంతా. మేమంతా రోజుకొకసారి కడుపు నిండా తినాలంటే, మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒక్కరం తినాలంటే నలభై రూపాయలు. మమ్మల్ని అమ్మేయాలని చూసిన వాళ్ళ దగ్గర నుంచి, ఆకలితో రోడ్ల మీద తిరుగుతున్నప్పుడు, అనారోగ్యంతో పడున్న చోట మమ్మల్ని చంపేసి వండుకొని తినాలని చూసే వాళ్ళ దగ్గర నుంచి, పాలిచ్చి కుటుంబాలన్నీ బాగుపడ్డాక ఇక మేం పనికిరాము అని అనాథలుగా బయట వదిలేసినప్పుడు మా అందర్నీ అక్కున చేర్చుకొని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు పిల్లలు. పాపం, మాకు సేవ చేసి చేసి వాళ్ళంతా అలసిపోయారు. మా ఆహారం కోసం వాళ్ళ రక్తాల్ని జీవితాల్ని ధారపోసి దాతల్ని ఎంత వెతికి పెట్టినా ప్రస్తుతం అయితే కష్టంగానే ఉంది పరిస్థితి. భవిష్యత్ ఏంటా అని. ఒక్క సాయం చేస్తారా? ఒక్క రూపాయి మీ సంపాదనలో నాకు పెట్టగలరా? ఈ సమాచారం ఇంకొకరికి షేర్ రూపంలో చేస్తారా? అలా మీరంతా సహాయం చేస్తే మేం కడుపు నిండా తింటాం. బాగా ఆకలేస్తోంది మిత్రమా. ఊరికే ఏం కాదులే, నన్ను సకల దేవతా స్వరూపం, ముక్కోటి దేవతల నిలయమని పూజలు అభిషేకాలు అక్కడ కనపడే రాయిపై కుమ్మరిస్తూ ఉంటారు కదా. ఇక్కడ మేము ప్రాణంతో ఉండి ఆకలితో అలమటించిపోతున్నాం. మీ సహాయం కోసం చూస్తున్నాం. అలా చేస్తే మీ తరతరాల పాపాల్ని మేం తీసేసుకుంటాం. మీ మధ్య బ్రతకమని, మీరంతా ఉన్నారు అని పంపిన మా శివయ్యకి మీ అందరి సాయం గురించి చెబుతాం తెలుసా? కావాలంటే మీరంతా మా దగ్గరకు కూడా రావచ్చు. మీరేం పెట్టినా ప్రేమతో తింటాం. లక్షలు కోట్లు ఖర్చు పెట్టి మీరంతా వేడుకల పేరుతో చేసే వృధా ఖర్చు ఉంటుందే, అలాంటివి మేము అస్సలు చెయ్యం. మీ పిల్లల పుట్టినరోజులు, పెళ్లి రోజులు, వేడుకలు మాతో కూడా చేసుకోవచ్చు కదా మిత్రమా. కొండంత ప్రేమనిచ్చి పంపిస్తాం. ఇదే మిత్రమా మీతో మాట్లాడాలి అనుకున్నా మీ అందరి కోసం చూస్తూ ఉంటామే. మీరంతా భవిష్యత్తులో మాకు అండగా ఉంటారు అని ఈ ట్రస్ట్కి ఒక్క ధైర్యాన్ని ఇస్తారు కదూ. ఇట్లు మీ గోమాత.